ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రుద్రంగి మండల కేంద్రంలోని విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. వ్యాసరచన పోటీలో భాగంగా పునరుద్ధరింపదగిన వనరులు మరియు చేనేత వస్త్రాల ప్రాధాన్యతపై పోటీలు నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలో విజేతలుగా నిలిచిన విద్యార్థులను అభినందించి బహుమతుల్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రామకృష్ణ, ప్రధాన ఉపాధ్యాయులు కె సమ్మిరెడ్డి, మండల కోఆర్డినేటర్ ఎల్లా గంగాధర్, ఉపాధ్యాయులు గడప వేణుకుమార్, అన్ని పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉపయోగపడేటువంటి స్కూల్స్ కూడా తీసుకురావడం కోసం ప్రయత్నం.
అటువంటి విద్యాశాఖలో భాగంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో విద్యాశాఖ వారు నిర్వహించబోతున్నటువంటి మొదటి రోజు వ్యాసరచన పోటీ మరి డ్రాయింగ్ పోటీలకు మరి విచ్చేసినటువంటి వివిధ పాఠశాలల నుండి వచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరి విద్యార్థి విద్యార్థులందరికీ మరి నమస్కారాలు. మరి మిమ్మల్ని ఉద్దేశించి మరి నేటి బాలురే రేపటి పౌరులు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మరి గౌరవనీయులు పెద్దలు ఆది శ్రీనివాస్.
నమస్కారాలు విద్యార్థి విద్యార్థులకు. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించుకొని సంవత్సరమైన సందర్భంగా మనం విజయోత్సవాలను జరుపుకుంటున్నాం. నిన్నటి రోజు మీరు చూస్తుంటారు, రైతు పండగ మూడు రోజులు మహబూబ్ నగర్లో నూట యాభై స్టాళ్ళు వేసి ఈ దేశానికి ప్రపంచానికి అన్నం పెట్టే రైతులకు ఈ ప్రభుత్వం ఏ విధంగా అండగా నిలబడుతుందని చెప్పడానికి ఈ సంవత్సర కాలంలో సుమారు యాభై నాలుగు వేల కోట్లు వ్యవసాయ రంగానికి పెట్టి రైతును రాజు చేయాలని చెప్పేటువంటి ఒక లక్ష్యాన్ని మనం తీసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని చూపెట్టడం జరిగింది. ఇంచుమించు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రైతులకు రెండు లక్షల లోపు తీసుకున్న రుణాలు కూడా మనం మాఫీ చేసుకున్నటువంటి తీరుతో పాటు ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదివేల కోట్లను, ఇప్పుడు ఈ మొన్నటి సీజన్లో ఐదు వేల కోట్లను కూడా వెచ్చించడము. మనకు ఇప్పటి వరకు రైతు పండించిన పంటలకు బీమా లేకపోవడం వల్ల అకాల వర్షం పడితే, లేకపోతే రైతు పండించిన పంట దెబ్బతింటే రైతును ఆదుకునే వ్యవస్థ లేకుండా సందర్భం. అంటే గతంలో మనం రైతులు పండించిన పంటలకు ఎకరాకు నష్టపోతే డబ్బు ఇచ్చేవాళ్ళు, మొన్న కూడా పదివేలు ఇచ్చిన దాన్ని చట్టబద్ధ చేసడానికి కోసం కూడా పదమూడు వందల కోట్లు పెట్టి పంట బీమాను కూడా మనం చేసుకున్న సందర్భం ఈరోజు ఆ విధంగా.